Vendithera Vaibhavam ఛానల్కు స్వాగతం. వాహిని వారి విశిష్ట కళాత్మక చిత్రం మల్లీశ్వరి. సుప్రసిద్ధ చలనచిత్రకారుడు బిఎన్ రెడ్డి నిర్మాత దర్శకుడు. ఈ చిత్రంలో మల్లీశ్వరిగా bhanumathi, నాగరాజుగా ఎన్టీ రామారావు చక్కగా నటించారు. తమ సినీ జీవితానికి బంగారు బాట వేసుకున్నారు. మల్లీశ్వరి చిత్రం 1951 డిసెంబరు 20న విడుదలైంది. రసజ్ఞులను అలరించింది. బిఎన్ రెడ్డి చలనచిత్ర కళలన్నిటినీ సమన్వయపరిచారు. సర్వకళామయ చిత్రంగా మల్లీశ్వరిని తీర్చిదిద్దారు. దక్షిణాది భాషల వారు మాత్రమే గాక ఉత్తరాది వారు కూడా వీక్షించి మధుర మనోహర దృశ్య కావ్యంగా ప్రశంసించారు. ఈ సినిమా గత 74 సంవత్సరాలుగా ప్రేక్షకులను అలరిస్తూనే ఉంది. మల్లీశ్వరికిది వజ్రోత్సవ సంవత్సరం. నాగరాజు, మల్లీశ్వరి బావా మరదళ్ళు. ఒకరి పట్ల మరొకరు ఆకర్షితులవుతారు. తన కుమార్తెకు పేదవాడైన నాగరాజుతో పెళ్లి జరిపించేందుకు మల్లీశ్వరి తల్లి అంగీకరించదు. తలవని తలంపుగా చేసిన భావ వ్యక్తీకరణ కారణంగా మల్లీశ్వరి రాణివాసం చేరుకుంటుంది. కొన్ని పరిణామాల అనంతరం నాగరాజు ఆమె కోసం ప్రాణాలకు తెగించి రాణివాసంలో ప్రవేశిస్తాడు. భటులు ఇద్దరినీ బంధిస్తారు. వారిరువురి అనురాగానికి ముగ్ధుడైన మహారాజు వారిని క్షమిస్తాడు. కథ సుఖాంతమవుతుంది. మల్లీశ్వరి సినిమాను బిఎన్ రెడ్డి అనితర సాధ్యంగా వెండితెరపై ఆవిష్కరించారు. దేవులపల్లి కృష్ణశాస్త్రి రచన, ఎస్ రాజేశ్వరరావు సంగీతం ఈ చిత్రాన్ని అజరామరం చేశాయి. మల్లీశ్వరి తొలిసారి విడుదలైనప్పుడు సుమారు విజయం సాధించింది. ఒకే ఒక సెంటర్ విజయవాడ సరస్వతి టాకీస్లో మాత్రమే 100 రోజులాడింది. రెండవ రిలీజ్లో విశేష ప్రజాదరణ పొందింది. ఆ తర్వాత ఎప్పుడు విడుదలైనా తరగని ప్రజాదరణ ఉండేది. విదేశాలలో ప్రదర్శితమైన తొలి తెలుగు చిత్రం కూడా ఇదే కావడం విశేషం. తెలుగు చలనచిత్ర చరిత్రలో మల్లీశ్వరిని అసలైన కళాఖండంగా అభివర్ణించవచ్చు. చిత్రం ఆరంభంలో వచ్చే మూలకథా విషయాన్ని చిత్తూరు వి నాగయ్య చదివారు. సుమధుర ప్రణయగాథ మల్లీశ్వరి వాహిని సంస్థ ప్రతిష్టను దేదీప్యమానం చేసింది. ఈ సినిమా కోసం పనిచేసిన వారందరికీ శాశ్వత కీర్తిని ప్రసాదించింది. ఈ చిత్రంలో bhanumathi, NT Ramarao, Srivatsa, Doraswamy, Vangara Venkata Subbaiah, C Nageswararao, Nyapathi రాఘవరావు, Moparru Dasu, KV Subbarao, Venkataramana, Kumari, TG Kamaladevi, Rushyendramani, Surabhi Kamalabai, Gangaratnam, Mallika, Tilakam, Krishnaveni తదితరులు నటించారు. రచన దేవులపల్లి కృష్ణశాస్త్రి, సంగీతం ఎస్ రాజేశ్వరరావు, అద్దేపల్లి రామారావు, ఛాయాగ్రహణం బిఎస్ కొండారెడ్డి, ఆది ఎం ఇరానీ, కళ ఏకే శేఖర్, నేపథ్యగానం Ghantasala Venkateswararao, Bhanumathi, TG Kamaladevi, Madhavapeddi Satyam, G Ramakrishna, V Shakuntala, Vinjamuri Sita, Anasuya తదితరులు.
నృత్యం పసుమర్తి కృష్ణమూర్తి, శబ్దగ్రహణం ఏ కృష్ణన్, పివి కోటేశ్వరరావు, కూర్పు నారాయణ వాసు, ఆహార్యం హరిబాబు పీతాంబరం, దుస్తులు ఎంజి నాయుడు, ఆభరణములు కె జయరాం, నిశ్చల ఛాయాగ్రాహకులు జైహింద్ సత్యం, ప్రాసెసింగ్ త్యాగరాజన్, ఎస్వి వెంకట్రామన్, నిర్మాణ సారథ్యం వేణునాథ్, సి నాగేశ్వరరావు, సహకార దర్శకత్వం సి నాగేశ్వరరావు, స్క్రీన్ ప్లే దర్శకత్వం నిర్మాణం BN Reddy.
Please like, share and subscribe.